అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియోలో వచ్చేసి పప్పు చెక్కలాలండి. చాలా ఈజీగా సింపుల్గా ఎవరైనా వంట రాని వాళ్ళు కూడా మనము ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. ఒక గంటలో అయితే మనము ఇలా చక్కిలాలు అయితే చేసేసుకోవచ్చు అనమాట. ఇక దీనికి కావాల్సింది మనకు రేషన్ బియ్యం పిండి అయితే కావాలి. రేషన్ బియ్యం పిండి మన తడి పిండి అయినా తీసుకోవచ్చు, పొడి పిండి అయినా తీసుకోవచ్చు అనమాట. మనము ఈజీ ప్రాసెస్లో అయితే చేసుకుంటున్నాము. ఇది ఎన్నో రకాలు అయితే చేస్తుంటారు కదా. ఇది మనకు ఎవరికి వంట రాని వాళ్ళు కూడా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలంటే ఈ విధంగా ట్రై చేసి చూడండి. చాలా టేస్ట్గానే ఉంటుంది, ఫాస్ట్గా కూడా అయిపోతుంది అనమాట 1 అవర్లో. ఇక మనకు వెడల్పుగా ఉండే బౌల్ అయితే తీసేసుకుందాం. ఆ బౌల్లోకి వాము 1 టేబుల్ స్పూన్ తీసుకున్నాను. మీ క్వాంటిటీని బట్టి మీరు వాము తీసేసుకోండి. జీలకర్ర కొద్దిగా వాము వేసేసుకొని అందులోకి కారపొడి నేను పొడి అయితే తీసుకున్నాను. మీరు ఈ ప్లేస్లో పచ్చిమిర్చి అల్లం బాగా గ్రైండ్ చేసుకొని యాడ్ చేసుకోండి. లేకుంటే ఎండుమిర్చి కూడా మనం కచ్చాపచ్చిగా గ్రైండ్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కారపొడి అయితే తీసేసుకున్నాను. టేస్ట్కి తగ్గట్లుగా సాల్టు, ఇందులోకి వాటర్ మిక్స్ చేసుకొని ఇక పొడి పిండి బియ్య పిండి అయితే తీసుకున్నాను. ఇందులోకి వెన్న కానీ నెయ్యి కానీ వేసుకోండి, చాలా బాగా వస్తుంది అనమాట మనకు. అవి రెండు లేనప్పుడు మనము డీప్ ఫ్రైకి ఎటు ఆయిల్ పెట్టేసుకుంటాం కదా, ఆయిల్ బాగా వేడెక్కినాక ఒక గరిటె లేకుంటే 2 గరిటెలు వేసేసుకొని ఆయిల్ పిండి ముద్దలాగా బాగా పిండి అంతా కలుపుకొని ఇలా బాగా ఒత్తి మనం ముద్దలాగా చేసేసుకుందాం. ఇలా పిండి ముద్దలాగా చేసేసుకున్నాక అందులోకి మనము ఇంతకుముందు పప్పు అయితే నానబెట్టుకున్నాం కదండి, ఆ పప్పు అంతా కూడా మనం ఇందులోకి యాడ్ చేసుకునేద్దాం. వాటర్ అంతా తీసేసి పప్పు యాడ్ చేసుకొని ఇందులోకి తెల్ల నువ్వులు, కొద్దిగా అల్లం దంచి కొద్దిగా అల్లం యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర కొత్తిమీర, కరివేపాకు అవి కూడా మీరు బాగా సన్నగా తరిగేసి యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ వేయట్లేదు, మీరు వేసుకోండి. చూడడానికి కలర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఆ పిండి ముద్దంతా కూడా చిన్న చిన్న ముద్దలుగా చేసేసుకొని ఇలా వత్తి ఆయిల్లోకి వదిలేయడమే. మీకు వేళ్ళకి కానీ పిండి అంటుకునేట్లుగా ఉంటే కనుక ఆయిల్ అప్లై చేసుకొని ఇలా తట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇక మనం డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ పెట్టేసుకుందాం. బాగా హీట్ ఎక్కాక ఆ తర్వాత వచ్చి మీడియం ఫ్లేమ్లోకి తిప్పేసుకొని ఒక్కొక్కటిగా మనము ఆయిల్లోకి వదిలేయడమే అనమాట. ఇలా మనము రెండు పక్కల టర్న్ చేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. ఇలా చేసేసుకొని మనము కొంచెం మీడియం కలర్ వస్తే సరిపోతుందండి. మనము బయటకు తీసినాక ఆ చెక్కిలాలు అనేది ఇంకొంచెం ముదురు రంగులోకి మారుతుంది అనమాట.
వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ రంగు వస్తే మనకు సరిపోతుంది అన్నమాట. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఎవరైనా ఈజీగా మనము ఒక గంటలో మనము ఇలా చెక్కిలాలు రెడీ చేసుకోవాలంటే ఇలా చేసుకోండి, చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవచ్చు. ఇక మనకు రెడీ అయిపోయిందనమాట. ఇంకా తీసేసుకుందాము. ఇలా మిగిలిన పిండి అంతా కూడా ఇదే విధంగానే మనము ఆయిల్లోకి ఇలా రౌండ్గా తట్టేసుకొని వేసుకోవడమే. చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుందన్నమాట. మనకు బాగా ఫ్రై అయిపోయింది. ఇవి మనం ఇంక తీయంగానే బయటకు వచ్చేపాటికి ఇంకొద్దిగా రంగు అనేది మారుతుంది అనమాట, సరిపోతుంది. ఇంకా పప్పు చెక్కలాలు అయితే రెడీ అయిపోయింది. ఎవరైనా చేసుకోవచ్చు, ఫాస్ట్ ఫాస్ట్గా ఈజీగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకు రేషన్ పిండి కానీ రెడీగా ఉంటే కనుక ఫాస్ట్ ఫాస్ట్గా 1 అవర్లో ఇలా రెడీ చేసుకోవచ్చు అనమాట. వీటిని పప్పు చెక్క అప్పాలని కూడా అంటారు. మనము ఫాస్ట్ ఫాస్ట్గా ఇలా రెడీ చేసుకోవాలంటే 1 అవర్లో ఇలా సింపుల్ ప్రాసెస్లో మనం రెడీ చేసుకోవచ్చు అనమాట. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే కనుక ఒక లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కూడా తెలపండి. పిండి మాత్రం మనము కలుపుకునేటప్పుడు మరీ గట్టిగా లేకుండా మరీ లూజ్గా లేకుండా వీడియోలో చూపించాను చూడండి, ఆ కన్సిస్టెన్సీలో మనం కలిపేసుకుంటే సరిపోతుంది అనమాట. మీరు పిండి ఒత్తడానికి మనకి ఈజీగా ఉంటుంది, ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ట్రై చేస్తారు కదండి, ట్రై చేయండి, చాలా ఈజీగా.